హాయ్ అండి, welcome to my channel. ఇవాళ అయితే దొండకాయలు తెంపుతున్నాము. ఇదిగో చూసారు కదా, ఇవన్నీ రెడీ అయిపోయినాయి. ఇవన్నీ హార్వెస్ట్ చేసుకుందాం ఇప్పుడు. నాకు ఈ కాడలతో కొయ్యను ఉందా? ఇవి అయితే తెంపుకున్నాం ఇప్పుడు. చూడండి మీరు కూడా. నేను అనస్ దగ్గర ఉన్నాను.
ఇది చూడండి, గంటకొక్కటి తెంపుతుంది. ఆ పాపం బిడ్డ తినలేదు.
ఆమెకైతే అలవాటు అయిపోయిందండి, నాకైతే కొత్త కదా, అందుకని నేను స్లోగా తెంపుతున్నా. ఇట్లా కాడలతో వస్తే మంచిగా ఉంటుంది కదా అని ఈ కాడలతో తెంపుకుంటున్నాను. ఓకే,
ఓకే,
ఈ ఫింగర్
ఇప్పుడు చూడండి పాప ఫాస్ట్ అయిపోయింది. ప్రతి నాలుగు తెంపేసి ఆగిపోతుంది. అది చూడండి,
ఇంక ఇక్కడ లేవు. ఇవి
ఇలాంటి వాళ్ళని తోటలో వదిలిపెట్టాలి. ఇగో కనిపించట్లేదండి మేడంకి. ఇగో ఇక్కడ ఉన్నాయని చెప్పి చూపించిన. ఇగో ఒక్కటే దగ్గర నాలుగు ఉన్నాయి, అయినా కనిపించలేదు.
ఇవి ఇట్లా వస్తుంది కదా, ఇదైతే మొత్తం ఇది పట్టు, ఇది చూడు,
అసిస్టెంట్ అనమాట నేను.
పట్ట పట్ట తెంపినాం అనుకో, ఇది కారిపోద్ది కదా, ఇది బ్లాక్గా అట్లనే ఉండిపోద్ది.
అదిగో చూడండి,
అందుకని నేను స్లోగా తెంపుతున్నా ఫ్రెండ్స్.
దొండకాయలు అట్లా తెంపాలంట అండి. తోటలో ఉన్న వాళ్ళు నేర్చుకోండి.
మరి ఎలా తెంపుతారు?
మీరు అక్కడే పడుకొని అక్కడే ఉండొచ్చు ఇక్కడ డే అంతా.
ఎట్లా ఒక హాఫ్ కిలో వస్తాయి ఫ్రెండ్స్ ఇవాళ అయితే.
ఓకే ఫ్రెండ్స్, హాఫ్ కిలోకే అరగంట వేసిందండి.
కనిపించట్లేదు, ఈ చెట్టు లోపల దాక్కున్నాయి ఇవి, మనకైతే కనిపించట్లేదు.
ఎందుకు కనిపించవంటే ప్రతి ఆకు దగ్గర ఒక్కొక్కటైతే ఉంటుంది. ఇలా ఇగో ఇలా ఇది చిన్నదన్నమాట. ఇక్కడ ఉంది కదా, ఇది ప్రతి ఒక్కటి,
ఇది దొండకాయ కాదు, అది ఫ్లవర్.
ప్రతి ఒక్క ఫ్లవర్
అది ఇదిగో కాయ, ఇది ఇది కాయ.
కాయ అవుతుంది.
అట్లా ఇదిగో చూడండి నెక్స్ట్ స్టేజ్. దీని తర్వాత ఇక్కడ ఫ్లవర్ విచ్చుకుంటుంది, ఇలా విచ్చుకొని ఇలా అవుతుంది. మీకు దీనికి వచ్చే అది కూడా చూపిస్తాను. పెస్ట్ పండుగ అన్నమాట. ఇది ఇలా కొట్టేస్తుంది. కొట్టేసిన తర్వాత నెక్స్ట్ ఇదిగోండి ఇలా వచ్చి పురుగు అవుతుంది అనమాట. ఇది మొత్తం పురుగు అయిపోతుంది.
ఫ్రెండ్స్ ఇవిగో మేము తెంపుకున్న దొండకాయలు అయితే హాఫ్ కిలోకి ఎక్కువ ఉంటాయి, కిలోకి తక్కువ ఉంటాయి ఇవి అయితే. ఓకే అండి, thanks for watching, bye bye. Friends చూసారా, అనూస్ అయితే ఇంత బుడ్డి ప్లేస్లో ఇన్ని మిర్చి మొక్కలు పెట్టుకుంది. ఇవన్నీ మంచిగా పూత అయితే వచ్చేసినాయి. దీనిలోనే నల్లేరు కాడ ఉంది. ఇది ఆయుర్వేద మొక్క అంటారు కదా, పచ్చడి అది చేస్తారు, కీళ్ళ నొప్పులకి మంచిది అంటారు కదా, కాల్షియం లోపం ఉన్న వాళ్ళకి అది చాలా మంచిగా పనిచేస్తుంది. అదైతే మనం ఇప్పుడు తెంపుకుందాం. ఓకే,
నేను అదంతా చెప్పమనలేదండి, ఈ మొక్కలు కూడా చెప్పిన, చెప్పట్లేదు వాళ్ళు.
ఏడ్చావులే అబ్బా.
చూడండి ఇప్పుడు చూడండి తెంపుకుంటారు.
అబ్బా ఏమన్నా అందుకే నాకు ఫ్రెండ్స్ ఇదిగో నల్లేరు కాడ అయితే ఇప్పుడు తెంపుకుందాము. అను అయితే తెంపుతుంది. చాలా బాగా పెరిగింది కదా. లేత కాడలు మాత్రమే తీసుకుంటున్నాం మేమైతే. ఇవి పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇవి అది ఇక్కడ ఒకటి ఉంది. ఓకే, ఇంతవరకు అయితే వచ్చింది ఫ్రెండ్స్. దీనిలో పల్లి నువ్వులు వేసుకుని పచ్చడి చేస్తే చాలా బాగుంటుంది. ఇదిగో అన్న తోటలోకి ఈ డాగ్ కూడా వచ్చేసి కూర్చుని ఉంది ఇక్కడ. మనం తోటలోకి అయితే వచ్చాము. డ్రాగన్ ఫ్రూట్ అయితే రెడీ అయిపోయింది చూడండి, చాలా బాగుంది కదా. అమ్మా ఇది డ్రాగన్ ఫ్రూట్ రాకమునుపు దీని ఫ్లవర్. ఇది రాత్రే విచ్చుకుంది, వాడిపోయింది. ఇది ఫ్రూట్ అవుతుంది. ఇదిగో నెక్స్ట్ ఇట్లా ఆ ఫ్లవర్ రాలిపోయి ఇట్లా ఫ్రూట్ వస్తుంది అన్నమాట. దీని తర్వాత స్టేజ్లో ఇలా లాస్ట్కి ఇట్లా అవుతుంది. ఇదైతే అంజీర్ ప్లాంట్ అండి. డాగ్స్ అన్నీ పైకి వచ్చేసినాయి. ఇది టెర్రస్ గార్డెన్ అన్నది. బుడంకాయలు ఇవి. ఇది పొమగ్రనేట్, ఇది బుడంకాయ పాదు. ఇవైతే చాలా ఫ్రూట్స్ ఉన్నాయి ఇక్కడ. ఇవి కొన్ని తయారైపోయినాయి, ఇప్పుడు తెంపుకుందాం. ఇదొకటి తయారవుతుంది, తర్వాత పండిపోతుంది. ఇదొకటి. ఏంటిది? త్రీ అయితే పండినాయి. ఇక్కడ చాలానే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి చూసారా, చాలా వచ్చినాయి దీనికైతే ఈసారి. లాస్ట్ టైం అయితే ఇన్ని అయితే కాయలేదు ఇవి. ఇప్పుడు చాలా పెద్దగా కూడా వచ్చింది చూడండి ఎంత ఉందో. ఇది తయారైపోయింది కదా, ఇది కూడా కట్ చేసుకుందాం మనం. అంతే. ఇంక ఇక్కడైతే ఉన్నాయి కానీ చాలా చిన్న చిన్నగా ఉన్నట్టున్నాయి. ఇది కాయ కూడా తయారైనట్టుంది. ఇది కూడా తయారైపోయింది. ఇది కూడా కట్ చేసుకుందాం.
లాస్ట్ని ఏమేమి అయితే తెంపుకున్నాం తోటలో అవన్నీ మీకు లాస్ట్లో చూపిస్తాను. అయితే నిమ్మ చెట్టు ఒకటి ఉంది. దీనికి చూసారా చిన్ని చిన్ని కాయలు ఉన్నాయి. ఇవి చూడండి, ఇవి చాలా చిన్నగా వచ్చినాయి కదా. ఇది ఫ్లవరింగ్. ఇప్పుడు పెద్దగా అయితే ఏమీ లేవు, ఇప్పుడే స్టార్ట్ అయింది ఇది. ఇది చూసారా, చాలా అయితే వచ్చినాయి ఇవి. మేము దొండకాయలు తెంపింది ఇది, ఇదే పాదులు. ఫ్లవర్ కాంచి స్టార్ట్ చేయి. ఇది passion fruit flower,
Purple and white.
Smell చాలా బాగుంది. ఇక్కడ ఒక ఫ్లవర్ ఉంది. ఇదైతే యాపిల్ బేర్ చెట్టు అండి. ఇప్పుడు అన్సీజనల్లో కూడా చాలా ఫ్లవరింగ్ అయితే వచ్చింది. ఇది చూపించుతున్నాను చూడండి ఒకసారి. ఎప్పుడు ఫ్రూట్స్ వస్తూనే ఉంటాయి ఇది. చూసారా, ఇదిగో ఫ్లవరింగ్ చూడండి. ఫ్రూట్స్ అయితే మనం తెంపేసింది, కొన్ని అయితే ఉన్నాయి. ఉన్న వాటిలో ఇదైతే తయారైపోయింది చూడండి. కట్ చేస్తున్నాను ఫ్రెండ్స్, తయారైపోయింది కదా. ఇది షైన్ అవుతుంది చూడు, దీన్ని ఇంకా తీసేస్తా. ఓకే, బాగుంది, స్వీట్ ఉంది ఇదైతే. ఇదైతే డ్రాగన్ ఫ్రూట్ తయారైపోయింది. దీన్ని తెంపుదాం ఇప్పుడు. దీని ఫ్లవర్ అయితే రాలకుండా దీన్నే ఉండిపోయింది, చీమలు పట్టేసినాయి ఫ్లవర్ వల్ల. చూడండి ఈ దానిమ్మకాయలు చూసారా, ఇవైతే పిట్టలు తినేసినాయి ఆ రెండింటిని. మిగిలిన వాటిని మనం హార్వెస్ట్ చేసుకుందాం. ఇది చూడండి, ఇవైతే తయారైపోయింది చూడండి, ఎంత పెద్దగా ఉంది ఇది.
ఇదైతే తెంపుకుందాం. గోడ అవతలకున్నాయి, చాలా కష్టంగా ఉంది కట్ చేయడానికి అయితే. అయ్యయ్యో. ఈ పెద్దది అది. కొమ్మ అయితే విరిగిపోయింది.
కొమ్మ తెంపేసింది ఫ్రెండ్స్.
అరే దీంతో ఇంకా చిన్న కాయ ఒకటి ఉండిపోయింది.
Friends, hi friends.
మనం ఏమేమి తెంపుకున్నామో ఇప్పుడు చూసేయండి మీరు కూడా. ఈ దొండకాయలు, వంకాయలు, narinja, dragonfruit, pomegranate, నల్లేరు కాడ. ఇది తీసుకున్నా నేను పెట్టొచ్చు అనేసి అని కుండీలో పెడతా నేనైతే. ఇది దొండపాదు వస్తుందేమో చూద్దాం. Okay friends, thank you, thanks for watching.